ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 నవంబర్ 12వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 61:7. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించి వారు సంతోషింతురు. నిజమే, ప్రభువునందు విశ్వాసముంచువారు రెట్టింపు భాగానికి కర్తలవుతారు. నిత్యానందం వారికి కలుగుతుంది. అవమానము దుఃఖమును తలకిందులుగా చేయుటకే ప్రభువు ఈ లోకానికి రాగలిగాడు. దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. ఇది దేవుడు తన ప్రియబిడ్డల పట్ల ఆయన చేయునటువంటి గొప్ప అద్భుతమైనటువంటి కార్యము, ఆయన ప్రణాళిక. యెషయా 61:3 ఆ మీదట మీరు చదువుకొనండి. ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారు ఆయనను ప్రేమించగలుగుతారు. అందుకే సమస్తమును మేలు కలుగుటకు సమకూడి జరుగుచూ ఉన్నదని రోమా 8:28లో చూడగలము. దుఃఖదినములు సమాప్తమైనప్పుడు కీడనుభవించిన ఏండ్ల కొలది ఆయన సంతోషపెట్టువాడై ఉంటున్నాడు. కీర్తన 90:15 ఆ మీదట మీరు చదువుకొనుడి. అందుకే భూమి మీద ఉన్నప్పుడు ప్రభువు చెప్పిన విలువైన మాట, దుఃఖపడువారు ఓదార్చబడుదురు అని. ఇప్పటికే నీ జీవితంలో ఎన్నోసార్లు దుఃఖపడ్డావు. మనుషులు ఎక్కడ కానీ నిన్ను ఓదార్చలేదు. నిజదేవుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను ఓదార్చి ఆదరించి ఈ రోజు వరకు కూడా దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవాతి దేవుడు మనలను ఘనత వహించున్నటువంటి పాత్రలుగా దేవుడు చేసి ఉన్నాడు. అదే సమయములో కూడా ఉగ్రతకు తగిన పాత్రలు కూడా కలవు. మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటములని గ్రహించిన వారమై ప్రభువుని మనము స్తుతించువారుగా ఉండాలని రోమా 9:23లో మనము చూడగలము. నిజమే, దేవుడు తన ప్రజలకు ఆనాడు వాగ్దాన భూమిని ఇవ్వగలిగాడు. అది పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం. పాలు తేనెలు అనునటువంటివి రెట్టింపైన మేలును ఘనతను సూచించుచూ ఉంటున్నాయి.
దేవుని యందు విశ్వసించినటువంటి వారు ఆయన ఏర్పరుచుకున్నటువంటి బిడ్డలను దేవుడు ఎప్పుడు కానీ తక్కువ చేసేటువంటి వాడు కాదు. కాలమనేది జరుగుచూ ఉన్నటువంటి పరిస్థితులలో ఒక వ్యక్తి పట్ల దేవుడు చేయనయ్యున్నటువంటి కార్యాలు ఆ సమయం వచ్చినప్పుడే తెలిసి వస్తుంది, కానీ అంతవరకు మనకు తెలియరాదు. దేవుడు ఆయన్ని కలిగిన బిడ్డలకు రెట్టింపు మేలు, రెట్టింపు ఘనత ఇచ్చు దేవుడై ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి, ఎస్తేరు యొక్క పినతండ్రి యగు మొర్దెకై యథార్థవంతుడు. ఇద్దరు వ్యక్తులు ఏకమై రాజును హతమార్చుటకు చేసిన కుట్రను ఎస్తేరు ద్వారా రాజునకు తెలియచేయబడగలిగాది. వెనువెంటనే అందు నిమిత్తం మొర్దెకైకు బహుమానము లభించలేదు. కానీ ఒక దినము అతడు ఘనపరచబడినట్లు ఎస్తేరు 10:2 కూడా చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, నీవు దేవుని యొక్క కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. దేవుని యొక్క దృష్టికి నమ్మకమైన వారినిగా నడుచుకునేటువంటి వారు ఎవరైతే ఉండగలుగుతారో దేవుడు వారికి రెట్టింపైనటువంటి ఘనతను దేవుడు వారికి ఇవ్వగలుగుతాడు. పరిశుద్ధుడైన పౌలు ఎవరిని ఎలాగూ సన్మానించవలెనని స్పష్టంగా కూడా బైబిలు వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. అని రాసిన విధానం చూడగలిగితే, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడే వారు ఎవరైతే ఉంటారో వారికి రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచాలి అని మొదటి తిమోతి 5వ అధ్యాయం 17లో కూడా మనము చూడగలము. నిజమే, దేవుడు ఆయన ఎవరిని కూడా త్రోసివేసే దేవుడు కాదు. కానీ ఆ సమయములో ప్రతి ఒక్క బిడను కూడా రెట్టింపు ఘనత ఇచ్చినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రేమినటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే మొర్దెకై విషయములో రాజు ఘనపరచనుద్దేశించువానికి రాజవస్త్రము కిరీటము కూడా ధరించబడ్డం జరగగలుగుతుంది. ఆనాడు మొర్దెకైనకు ఉరితీయ తలంచిన హామాను సిగ్గుపరచబడగలిగాడు. రాజు గుర్రం మీదికి మొర్దెకైని ఎక్కించి వీధుల్లో ఊరేగించి నడిపించినట్టు వరాగలిగాది. అవమానానికి ప్రతిగా రెండంతల ఘనత లభించబడగలిగాది. ఇది దేవుడు ఇవ్వబోయే వాగ్దాన సత్యమని కూడా మనము గ్రహించాలి.
పరిశుద్ధ గ్రంథములో మన చరిత్ర మనం చూస్తూ రాగలిగినట్లయితే మీరు విన్నటువంటి ఇటువంటి విశేషమైనటువంటివి ఎన్నో మనకు కనపరచబడుతూ ఉంటున్నాయి. కావున దేవుని యొక్క బిడలైనటువంటి మన యొక్క జీవితంలో దేవుని కలిగి ఉన్నటువంటి మనకు దేవుడు ఒక రోజున మనలను రెట్టింపు దీవెన, మేలు, ఘనత, ఆశీర్వాదాలతో దేవుడు నింపడం అనేది జరుగుతుంది. అంతవరకు మనం ఒక పవిత్రమైన నిరీక్షణ కలిగి మనము ఎదురు చూడగలుగుదాం. దేవుడే తన యొక్క కార్యాలను మన పట్ల చేయగలడు. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవా. మీ మాటలు వినుచున్న మీ బిడలు నా తండ్రి అవమానింపబడిన రోజులు, నిందింపబడిన రోజులు, బలహీనపరచబడిన రోజులు, చులకన చేయబడిన రోజులు, త్రోసివేయబడిన రోజులు, తిరస్కరించబడిన రోజులు, మనస్సుకు తండ్రి గాయం కలిగిన రోజులు ఎన్నో తండ్రి వెనుకటి రోజుల్లో బిడలకు జరగగలిగాయి. మీ వాక్యం సెలవిస్తుంటున్నది, మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అని తండ్రి ఈ వాక్యము చేత ఆదరింపబడుచు ధైర్యాన్ని తెచ్చుకుంటూ ప్రభువా ముందుకు సాగిపోవటానికి కృపదయచేయండి. నిందకు ప్రతిగా తాము పొందిన భాగాన్ని అనుభవించగలుగుతారు, సంతోషిస్తారని మీరు చెప్పగలిగారు. ఈ వాక్యపు యొక్క వాగ్దానాన్ని మీ బిడల పట్ల మీరే సంపూర్ణముగా జరిగించి నెరవేర్చమని, ఆదరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.